వాళ్ళు అలా వస్తున్నారు మేడం. వాళ్ళకి మేడం వాళ్ళకి ఫీవర్
ఫీవర్ కూడా ఉంటుంది సార్. ఫీవర్ కూడా ఉంటుంది.
ఏ ఏం తిన్నావు నేను రాత్రి? నీళ్లు కాసి తాగుతున్నావా? కాసిన నీళ్లు తాగు రోజు పాటు. ఎప్పుడు అలా తాగితే మంచిది. నీళ్ళు అన్నీ మంచివే కానీ బాగానే ఉన్నాయి, కానీ మీకు మళ్ళీ ఏ డౌట్ లేకుండా ఉండటం కోసం వేడి చేసి తాగండి అమ్మా. గత కొన్ని రోజుల నుంచి ఏదైతే డయేరియా వల్ల మరి స్థానిక ప్రజలకి మోషన్స్ అయ్యి ఏదైతే హాస్పిటలైజేషన్ అవటం కానీ కొంచెం కంగారు పడటం కానీ అన్నిటి మీద ప్రభుత్వం వెంటనే స్పందించటం వల్ల యంత్రాంగం మొత్తం అంటే ఇప్పుడు డిఎంహెచ్ఓ గారి కాడి నుంచి, మున్సిపల్ కమిషనర్ గారి కాడి నుంచి, అలాగే మున్సిపల్ హెల్త్ ఆఫీసర్స్ కాడి నుంచి, శానిటేషన్ అందరూ కూడా ఇక్కడే ఉండి స్వయంగా మరి మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు, అలాగే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టడం వల్ల ఇవాళ అన్నీ కూడా కంట్రోల్లో సిచ్యువేషన్ వచ్చింది. మొత్తం ప్రజలందరూ కూడా ఎంతమంది అయితే సాక్షి పేపర్లో లేదంటే వైసీపీ మీడియాలో రాస్తూ ఉన్నారో, లేదా వైసీపీ నాయకులు లేదా ఇంకో పార్టీ నాయకులు వచ్చి హడావుడి చేస్తున్నారో ఏమీ జరగల. ఇవాళ అందరూ కూడా న్యూ ఆర్ఆర్పేటలో ఇంటింటికి వెరిఫికేషన్ చేసాం, ఇంటింటికి టెస్టులను చేసాం, ఇంటింటికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్కి కూడా ప్రతి సమస్య మీద వచ్చిన వాళ్ళు కూడా క్షుణ్ణంగా ఆరోగ్య పరీక్షలు చేసి నయం చేసి వాళ్ళ ఇంటికి పంపించాం. ఇవాళ సీజనల్ వ్యాధులు ఒకవైపు ఉన్నాయి, మరి డయేరియా అనేది ఈ వాటర్ ట్యాంక్ నుంచి పద్దెనిమిది వేల మందికి వాటర్ సప్లై అవుతుంది. పద్దెనిమిది వేల మందికి మంచినీళ్ళు ఒక వాటర్ ట్యాంక్ నుంచి సప్లై వెళ్తే ఇక్కడ మూడు వందల మంది మోషన్స్ అవుతున్నాయని చెప్పి డయేరియా బారిన పడ్డారు. వాటర్ కంటామినేషన్ కనుక అయ్యి ఉంటే పద్దెనిమిది వేల మందికి జరుగుండేది. వాటర్ కంటామినేషన్ కాదు, వాటరు వల్ల ఇబ్బంది జరగలేదనేది టెస్టులన్నింటిలో కూడా స్పష్టంగా తేలింది. దేనివల్ల అనేది అనేక రకమైన కారణాలు ఉంటాయి. దాని మీద ఇవాళ మళ్ళీ <clears throat> verify చేస్తున్నాం. ఇప్పుడే ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి క్యాంప్ని పరిశీలించడం జరిగింది. ఎక్కడా ఏమీ లేదు, ఎవరికి కూడా ఏమీ అవ్వలేదు, అందరూ బాగున్నారు. క్యాంప్ కూడా ఖాళీ అయిపోయింది. ఒకే ఒక్క మహిళ ఈరోజు మార్నింగ్ కొంచెం ఆమె కడుపు నొప్పి ఉందని వచ్చింది. ఆమె కూడా నయం చేసాం. ఇప్పుడు మాట్లాడాను ఆమెతో, ఆమె చాలా బా బాగుంది. ఇప్పుడు ఆమెను కూడా ఇంకో one hour two hours discharge చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఫస్ట్ అరవై మంది డెబ్బై మంది అలా చేరారు. ఇవాళ పన్నెండు పదమూడు మంది వాళ్ళు రేపు మార్నింగ్ డిశ్చార్జ్ అయిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమస్య ప్రభుత్వం వెంటనే స్పందించడం వల్ల వచ్చినటువంటి సమస్యను తీర్చగలిగాం. కానీ కొన్ని రాజకీయ పార్టీలు దీన్ని కూడా రాజకీయానికి వాడుకోవాలని చూసి ఇంకా అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తూ ఉన్నాం. కానీ మా బాధ్యత ఇది, అధికారంలో ఉన్నాం, ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకు ఏం జరగకుండా చూసుకోవాలి. ఏదన్నా విపత్తు వచ్చినప్పుడు వెంటనే స్పందించడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి ఇక్కడ మా నాగవంశీ చైర్మన్, మరి మాజీ ఫ్లోర్ లీడర్ ఎర్రబోతు రమణరావు కానీ, మా పార్టీ డివిజన్ పార్టీ అధ్యక్షుడు కబీర్ కానీ, మా మహిళా నాయకురాలు కానీ అందరూ ఇక్కడే ఉన్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే కాపలా కాసి మ్యాక్సిమం అధికారులు ఇటేపు మా పార్టీ వాళ్ళందరం కూడా ప్రజల్ని రక్షించుకోగలిగాం. ఏం ఇబ్బంది లేదు. ఇంకా రేపు ఎల్లుండి కూడా చూసి నార్మల్స్ వచ్చినాక కలెక్టర్ గారు ఈ క్యాంపు మీద డిసిషన్ కూడా తీసుకుంటారు. కాబట్టి ఏ వదంతులు నమ్మవద్దు. ఎవరో ఏదో అయిపోయిందని చాలామంది అలా ఇదే ఇదైంది అన్నారు. మేమే ఇక్కడికి వచ్చి నుంచుంటా ఉన్నాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. వెంటనే చర్యలు తీసుకున్నటువంటి కష్టపడినటువంటి సిబ్బంది అందరికీ, అటు నర్సులకు కానీ, డాక్టర్లకు కానీ, అంబులెన్సులు, డ్రైవర్లు, గవర్నమెంట్ ఆఫీస్ సిబ్బంది అందరినీ కూడా హృదయపూర్వకంగా శాసనసభ్యుడిగా అభినందిస్తాను.